ఓం విఘ్నేశ్వర నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం దుర్గాయ నమః. ప్రేక్షక మహాశీలందరికీ నమస్కారం. కుంభరాశికి చెందిన జాతకులకి ఈ జూన్ నెలలో ముఖ్యంగా మీకు లాభం చేకూర్చే గ్రహాలు ఏమున్నాయో, వాటి వల్ల ఎలాంటి ఫలితాలు కలుగుతాయో అనే విషయాన్ని మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఏ ఏ విషయాల్లో మీరు జాగ్రత్తగా ఉండాలనే విషయాన్ని మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈ కుంభరాశికి చెందిన జాతకులు అంటే ధనిష్ట నక్షత్రం 3, 4 పాదాలు, శతభిషం నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, పూర్వభాద్ర నక్షత్రం 1, 2, 3 పాదాలకు చెందిన వ్యక్తులు ఎవరైనా సరే ఈ కుంభరాశికి చెందిన జాతకులే ఉంటారు. మరి ఈ కుంభరాశికి చెందిన జాతకులకి ఈ నెలలో జూన్ నెలలో జన్మరాశిలోనే శని యొక్క సంచారం జరుగుతుంది. అలాగే ద్వితీయంలో గురుడు సంచారం చేస్తున్నాడు. అలాగే జూన్ 1 నుంచి కుజుడు మేషరాశి ప్రవేశం చేశాడు. అలాగే చతుర్థంలో రవిగురులో సంచారం చేస్తున్నారు. శుక్రబుధులు కూడా అక్కడే సంచారం చేస్తున్నారు. ద్వితీయార్థంలో వాళ్ళు శుక్రబుధులు మిథున రాశిలోకి ప్రవేశం చేస్తారు. అలాగే రవి కూడా ప్రథమార్థం ఎండింగ్లో పంచమంలోకి వెళ్తాడు. అందువల్ల అలాగే అష్టమంలో కేతువు సంచారం చేస్తున్నాడు. ఆ యొక్క గ్రహాల యొక్క సంచారాన్ని బట్టి, వాటి యొక్క దృష్టిని బట్టి మరి కుంభరాశికి చెందిన జాతకులకి ఈ జూన్ నెలలో ప్రధానంగా కలిసి వచ్చే గ్రహాలు ఏంటంటే మొట్టమొదటిగా మనం కుజుడని మనం చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఈ కుజుడు తన స్వస్థానంలోకి వెళ్తున్నాడు. మేషరాశిలోకి జూన్ 1 నుంచి స్వస్థానంలోకి ప్రవేశించాడు. దానివల్ల అది ధైర్యస్థానం అయింది. ఈ ధైర్యస్థానం కావటం వల్ల ఖచ్చితంగా కూడా కుంభరాశి వాళ్ళకి ఈ జూన్ నెల అంతా కూడా బ్రహ్మాండంగా యోగిస్తుందన్న విషయాన్ని గమనించాలి. ప్రతి విషయాన్ని కూడా వాళ్ళు చాలా ధైర్య సాహసాలతో చేస్తారు. అలాగే ప్రతి విషయాన్ని కూడా సాహసోపేతమైన నిర్ణయాలు తీసుకోవడానికి అవకాశం ఉంటుంది. అలాగే ఖచ్చితంగా కూడా మీకు ఆ బంధువులు కానీ, మిత్రులు కానీ, ఇతరులు కానీ మీకు సహకరించే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. ఆర్థిక పరంగా మీకు చాలా వరకు మంచి ఫలితాలు వస్తాయనే విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అందువల్ల అయితే ఇక్కడ శని యొక్క దృష్టి కుజుడి మీద పడినప్పటికీ కూడా అక్కడ కుజుడు చాలా బలవంతంగా ఉంటాడు. మేషరాశిలో కుజుడు చాలా బలవంతంగా ఉంటాడు కాబట్టి ఖచ్చితంగా శని యొక్క దృష్టి పడినా కుజుడి యొక్క డామినేషన్ బాగా ఎక్కువగా ఉంటుంది. కాబట్టి ఈ రాశి వాళ్ళు చిన్న చిన్న ఇబ్బందులు వచ్చినప్పటికీ కూడా ఆ ఇబ్బందులను అన్నింటినీ కూడా తొలగించుకుని ముందుకు దూసుకుపోతారనే విషయాన్ని గమనించాలి. అలాగే ఆరోగ్యపరంగా వీళ్ళకి ఇబ్బందులు వచ్చినప్పటికీ కూడా ఆ ఇబ్బందులు కూడా త్వరగా పరిష్కారం అయ్యే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి ఆరోగ్యపరంగా కూడా అన్న విషయాన్ని ఈ కుంభరాశికి చెందిన జాతకులు తెలుసుకోవాల్సిన అవసరం ఉంటుంది. అలాగే ఇక్కడ ద్వితీయంలో రాహు యొక్క సంచారం జరుగుతుంది. ఆ రాహు గురుడి ఇంట్లో ఉన్నాడు కాబట్టి ఖచ్చితంగా కూడా రాహు కుంభరాశి వాళ్ళకి చాలా బ్రహ్మాండంగా యోగిస్తాడు. అందువల్ల ముఖ్యంగా కుటుంబ సభ్యుల యొక్క సహాయ సహకారాలు మీకు లభిస్తాయి. అంటే వాళ్ళు లోపల మనసులో వాళ్ళు తిట్టుకున్నా, మీ మీద ద్వేషాలని పెంచుకున్నా, లేకపోతే ఇతరత్ర మీ మీద వ్యతిరేక భావం ఉన్నప్పటికీ కూడా ఖచ్చితంగా కూడా మీ యొక్క భవిష్యత్తులో మీ యొక్క సహాయాన్ని ఆశించి వాళ్ళు పైకి మీతో మిమ్మల్ని ప్రోత్సహించడం, మీతో మంచిగా మాట్లాడటం, మీతో సత్సంబంధాలని కొనసాగించడం లాంటివి జరుగుతాయన్న విషయాన్ని గమనించాలి. ఇక్కడ రాహు మీకు చాలా వరకు యోగప్రదమైన అవకాశాలను ఇస్తాడు, ధనాన్ని విపరీతంగా ఇస్తాడు. అందువల్ల ఈ రాశి వాళ్ళకి కుజ రాహువులు ఇద్దరు కూడా బ్రహ్మాండమైన ధనాన్ని మీకు ఇస్తారు, కుంభరాశి వాళ్ళకి ఇస్తారన్న విషయాన్ని గమనించాలి. అలాగే ఇక్కడ చతుర్థంలో అక్కడ రవి గురులు కూడా సంచారం చేస్తున్నారు. ఈ చతుర్థంలో గురుడు అర్ధాష్టమ గురుడయ్యాడు. అలాగే చతుర్థంలో రవి అర్ధాష్టమ రవి అయ్యాడు. ఈ చతుర్థంలో గురుడు ఎట్టి పరిస్థితుల్లో కూడా, ఇది గోచారం కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో కూడా మీకు సానుకూలమైన ఫలితాలను ఇవ్వడు. అందువల్ల అలాగే రవి కూడా మీకు అర్ధాష్టమ రవి అయ్యాడు కాబట్టి ఖచ్చితంగా కూడా మీరు సంపాదించిన దాంట్లో చాలా వరకు డబ్బులు ఖర్చు అయిపోయే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయనే విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ఈ రాశికి చెందిన జాతకులకి బుధ శుక్రులు మాత్రం వీళ్ళకి చాలా వరకు మంచి డబ్బులు ఇస్తారు, ఆనందాన్ని ఇస్తారు, సుఖాన్ని ఇస్తారు, విపరీతమైన ధనాన్ని ఇస్తారు. అయితే ఇక్కడ గురు రవిలు ఇద్దరు కూడా మీ డబ్బులు ఖర్చు పెట్టించేయడానికి అవకాశం ఉంటుంది. ఇక శని జన్మరాశిలోనే సంచారం చేస్తున్నాడు కాబట్టి ఆ జన్మరాశిలో శని, అలాగే ఏలినాడు శని కాబట్టి ఖచ్చితంగా కూడా శని ఏదో ఒక రకమైన మిమ్మల్ని తప్పుడు పని చేయిస్తాడు. తప్పుడు పని చేయించడం అంటే ఏదో విధంగా మిమ్మల్ని రాంగ్ రూట్లోకి తీసుకెళ్ళడానికి అవకాశం ఉంటుంది. ఆ రాంగ్ రూట్లోకి తీసుకెళ్ళి మిమ్మల్ని మీ చేత డబ్బులు ఖర్చు పెట్టించే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. అంటే మీ చేత జోదాలాచించడం కానీ, లేకపోతే వ్యసనాల బారిన చేయటం కానీ, లేకపోతే తప్పుడు పనులు చేయించడం కానీ, ఇలాంటివన్నీ కూడా చేయించవచ్చు. ఇలాంటి అంటే స్వయంకృతాపరాధం అంటారు దాన్ని. ఆ స్వయంకృతాపరాధం వల్ల మీరు మీకు తెలిసిండి కూడా మీరు డబ్బుల్ని ఆ వాటికి, ఆ వ్యసనాలకు కానీ వాటికి కానీ మీరు ఎక్కువగా ఆ డబ్బులు వినియోగించడం వల్ల మీ డబ్బు అంతా ఖర్చు అయిపోయి డెఫిషిట్లో పడడానికి అవకాశం ఉంటుంది. అందువల్ల ఎట్టి పరిస్థితుల్లో కూడా కుంభరాశికి చెందిన జాతకులు ఈ నెల అంతా కూడా, ముఖ్యంగా ఈ నెలే కాదు, శని అక్కడ జన్మరాశిలో ఉన్నంతకాలం కూడా కుంభరాశికి చెందిన జాతకులు ఎట్టి పరిస్థితుల్లో కూడా మరి జూదాలకు కానీ, వ్యసనాలకు కానీ, ఇతరత్ర అక్రమ పనులకు కానీ వెళ్ళే సాహసం చేయకండి. ఒకవేళ కనుక మీరు అలాంటి సాహసం చేస్తే కనుక ఖచ్చితంగా కూడా మీరు సంపాదించిన డబ్బంతా కూడా ఏదో విధంగా శని ఖర్చు పెట్టించడానికి అవకాశం ఉంటుంది. అందువల్ల ఖచ్చితంగా కూడా మరి ఇలాంటి పరిస్థితుల్లో మీకు దైవారాధన అనేది చాలా వరకు బ్రహ్మాండంగా పనిచేస్తుంది. అందువల్ల నిత్యము కూడా ఈ శని యొక్క తీవ్రత తగ్గడానికి నిత్యము కూడా మేధో దక్షిణామూర్తి వారి యొక్క ఆరాధన చేయటం అనేది చాలా వరకు మేలు చేస్తుంది. శివ ప్రదక్షిణాలు అనేవి చాలా వరకు ఉత్తమ ఫలితాలను ఇస్తాయనే విషయాన్ని గమనించాలి. ప్రదోషకాలంలో శివునికి దీపారాధన చేసి ప్రదక్షిణలు చేయటం కూడా అత్యద్భుతమైన ఫలితాలను ఇస్తుందన్న విషయాన్ని ఈ కుంభరాశికి చెందిన జాతకులు తెలుసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అంటే మిమ్మల్ని రాంగ్ రూట్లోకి తీసుకెళ్లే శని భగవాన్ని మీరు కంట్రోల్ చేయటానికి మీ యొక్క ఉపాసనా బలాన్ని పెంచుకోవాలన్న విషయాన్ని ఈ కుంభరాశికి చెందిన జాతకులు తెలుసుకోవాల్సిన అవసరం ఉంటుంది. మీరు ఎంత ఉపాసన చేస్తే అంత శని మీకు అంత కంట్రోల్లో ఉంటాడు. మీరు ఉపాసన చేయకుండా, ఏ గుళ్ళకి వెళ్ళకుండా, ఏ ఆరాధన చేయకుండా, ఏ దైవారాధన చేయకుండా మీరు కనుక ఆ శని మనల్ని ఏం చేస్తాడు కనుక అని ఊరుకుంటే కనుక ఖచ్చితంగా శని తాను ఇచ్చే ఫలితాలను ఇచ్చేస్తాడు. దానివల్ల ఎక్కువగా నష్టపోయేది కుంభరాశి వాళ్ళు అన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అందువల్ల ఎట్టి పరిస్థితుల్లో కూడా మీరు నిర్లక్ష్యం చేయకండి. క్రమశిక్షణావంతమైన జీవితాన్ని అలవర్చుకోండి. అక్రమ మార్గాల్లో డబ్బులు సంపాదిద్దామని, అక్రమ మార్గాల ద్వారా, అక్రమ పనుల ద్వారా డబ్బులు సంపాదిద్దామని, లేకపోతే ఇతరత్ర పనులు చేద్దామని ఎట్టి పరిస్థితుల్లో కూడా మీ తలంపు కూడా రానివ్వకండి. అలాగే ధర్మబద్ధంగా, న్యాయబద్ధంగా, నీతిబద్ధంగా మీరు జీవిస్తూ క్రమశిక్షణావంతమైన జీవితంతో కనుక మీరు నడుపుతూ దైవారాధన చేసుకుంటూ వెళ్ళి దైవనామస్మరణ చేసుకుంటూ వెళ్తే కనుక ఖచ్చితంగా శని ఇచ్చే వ్యతిరేక ఫలితాలు ఏవై ఉన్నాయో ఆ తీవ్రత అనేది ఖచ్చితంగా తగ్గి తీరుతుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే ప్రతిరోజు కూడా సూర్య నమస్కారాలు చేయండి, ఆది సూర్యాన్ని పఠించండి, సూర్యాష్టకాన్ని చదవండి. అలాగే ప్రతిరోజు కూడా మరి శుక్రబుధులు, ముఖ్యంగా శుక్రబుధులు ఇవి జూన్ నెల అంతా కూడా చాలా ముఖ్యంగా శుక్రుడు జూన్ నెల అంతా కూడా చాలా వరకు అద్భుతమైన ఫలితాలను ఇస్తాడు. కుంభరాశి వాళ్ళకి ధనయోగాన్ని కలిగిస్తాడన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అందువల్ల ఖచ్చితంగా కూడా కుంభరాశికి చెందిన జాతకులు కి ఈ నెలలో కుజుడు, రాహువు బ్రహ్మాండంగా యోగిస్తారు. అలాగే శుక్రుడు కూడా బ్రహ్మాండంగా యోగిస్తాడు. బుధుడు కూడా చాలా వరకు మీకు యోగించడానికి అవకాశం ఉంటుంది. అందువల్ల ఈ శనికి సంబంధించిన ఉపచారాలన్నీ మీరు చేయండి. ఖచ్చితంగా మీకు అద్భుతమైన ఫలితాలు రావడానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. సో ఆ దేవదేవుడు మీ అందరికీ కూడా ఆయుర ఆరోగ్య ఐశ్వర్యాలు ఇవ్వాలని మనస్ఫూర్తిగా వేడుకుంటూ ఈ నా వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు. నమస్కారం.